ఒక రాజ్యాన్ని ఊహించుకోండి, అది పూర్తిగా కనుమరుగయ్యే అంచులో ఉంది. ఖజానా ఏమో ఖాళీ, ప్రజలేమో తీవ్రమైన కష్టాల్లో ఉన్నారు. సరిగ్గా అలాంటి టైంలో ఒక్క వ్యక్తి అడుగుపెట్టి ఆ రాజ్యం తలరాతనే మార్చేశారు. ఈరోజు మనం ఆయన కథ గురించే తెలుసుకోబోతున్నాం. ఈ విశ్లేషణంతా కూడా ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది. అసలు ఒకే ఒక్క వ్యక్తి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పెద్ద వ్యవస్థను ఎలా నిలబెట్టగలడు? ఇది కేవలం చరిత్ర మాత్రమే కాదు, నాయకత్వం గురించి మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప పాఠం కూడా. రైట్. ముందుగా మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం. అంటే సరిగ్గా పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలోకి. సాలార్ జంగ్ ఎలాంటి సంస్కరణలు తీసుకురాకముందు హైదరాబాద్ సంస్థానం పరిస్థితి అసలు ఎలా ఉండేదో ఒకసారి చూద్దాం. ఏం జరిగిందంటే, కుతుబ్ షాహీల పాలన తర్వాత హైదరాబాద్లో పరిపాలన అనేది ఒక పద్ధతి పాడూ లేకుండా పోయింది. కొన్ని భవనాలు కట్టడం తప్ప ఒక రాజ్యాన్ని నడపడానికి అవసరమైన స్ట్రక్చర్ అనేది లేదు. అంతా గందరగోళం. మొత్తం వ్యవస్థ కూలిపోయేందుకు సిద్ధంగా ఉందన్నమాట. ఇక రాజ్యం లోపల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే, అవినీతి, బంధుప్రీతి అనేవి మామూలు విషయాలైపోయాయి. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని స్థితి. దీంతో ప్రజలు దొంగతనాల వైపు మళ్లారు. అన్నింటికన్నా ముఖ్యంగా రెవెన్యూ వసూలు చేసే సిస్టం వల్ల రైతులనుభవించిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. మూడు కోట్లు. ఇది అప్పటి నిజాం రోహిల్లా వ్యాపారుల దగ్గర చేసిన అప్పు. ఆలోచించండి, ఒక రాజ్యం తన రోజువారీ ఖర్చుల కోసం ఇంత పెద్ద మొత్తంలో అప్పు చెయ్యాల్సి వచ్చిందంటే ఇక ఆ ఆర్థిక సంక్షోభం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఆ అప్పుల ఎఫెక్టు చాలా తీవ్రంగా ఉంది. అప్పులు తీర్చడానికి నిజాం తన భూముల్ని, విలువైన వజ్రాభరణాల్ని తాకట్టు పెట్టడమే కాదు, రాయ్చూర్, ఉస్మానాబాద్, బేరార్ లాంటి అత్యంత సారవంతమైన ప్రాంతాల్ని కూడా బ్రిటిష్ వాళ్లకి అప్పగించాల్సొచ్చింది. అంటే రాజ్యం తన సంపదను, భూభాగాన్ని కొద్ది కొద్దిగా కోల్పోతూ వస్తోందన్నమాట.
సరిగ్గా ఇలాంటి అస్తవ్యస్త పరిస్థితిలోనే ఒక కొత్త నాయకుడు రంగంలోకి దిగారు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా నిలిచిన ఆ యువకుడు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దివాన్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే దివాన్ అంటే నిజాం పాలనలో ప్రైమ్ మినిస్టర్ అన్మాట. అంటే రాజ్యం యొక్క మొత్తం అడ్మినిస్ట్రేషన్ బాధ్యతలను చూసుకునే అత్యంత పవర్ఫుల్ పొజిషన్. ఆయన అసలు పేరు నవాబ్ తురాబ్ అలీ ఖాన్. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బీజాపూర్లో పుట్టారు. అయితే ఆయన జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై మూడు. అప్పటి ప్రధాని అంటే ఆయన మామగారైన సిరాజుల్ ముల్క్ డోంగ్యోత్కా చనిపోవడంతో ఆ పెద్ద బాధ్యత ఈయనమీద పడింది.
ఇరవై నాలుగు సంవత్సరాలు. ఒక్కసారి ఆలోచించండి, కేవలం ఇరవై నాలుగేళ్ల వయసులో కూలిపోతున్న ఒక పెద్ద రాజ్యాన్ని నిలబెట్టే బరువైన బాధ్యతను ఆయన స్వీకరించారు. ఎంత పెద్ద సవాల్ కదా!
సరే, బాధ్యత అయితే తీసుకున్నారు. మరి తర్వాతేం జరిగింది? ఆయన ప్రయాణం ఒకటో రెండో ఏళ్లు కాదు, ఏకంగా మూడు దశాబ్దాల పాటు సాగింది. ఈ సుదీర్ఘకాలంలో ఆయన చేసిన సంస్కరణలు హైదరాబాద్ రూపురేఖలనే మార్చేశాయి. అవును, సరిగ్గా ముప్పై ఏళ్లపాటు పద్దెనిమిది వందల యాభై మూడు నుండి పద్దెనిమిది వందల ఎనభై మూడు వరకు ఆయన ప్రధానమంత్రిగా కొనసాగారు. రాజకీయంగా ఎన్నో మార్పులు జరుగుతున్న ఆ రోజుల్లో ఒకే వ్యక్తి ఇంతకాలం ఆ పదవిలో ఉండటమనేది ఆయన నిలకడకు, ఆయన ప్రభావానికి ఒక పెద్ద నిదర్శనం. ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ ముప్పై ఏళ్లలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు వేర్వేరు నిజాంల పాలనలో ఆయన పనిచేశారు. అంటే రాజులు మారుతున్నా ఈయన మాత్రం రాజ్యానికి అపరిహార్యంగా నిల్చారు. ఆయన ముందున్న లక్ష్యం ఒక్కటే చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే, పాత పనికిరాని పరిపాలనా వ్యవస్థను కూకటి వేళ్లతో పెకిలించి దాని స్థానంలో రాజ్యం యొక్క భద్రత, ప్రజల సంక్షేమం కోసం ఒక ఆధునిక, సమర్థవంతమైన వ్యవస్థను నిర్మించడం. నిజానికి ఈ మార్పుకు డిటన్ అనే ఒక ఆంగ్ల నిర్వాహకుడు ఆయనకు స్ఫూర్తిగా నిల్చారు. ఇక ఈ కథ ముగింపు దశకు వద్దాం. ఆయన చేసిన సంస్కరణలు ఎలాంటి మార్పును తీసుకొచ్చాయి? ఆయన మనకు వదిలివెళ్లిన వారసత్వమేంటి? ఒక్కసారి చూద్దాం. విలియం డిగ్బీ అనే చరిత్రకారుడు ఆయన గురించి ఒక మాట అంటారు. అది ఆయన గొప్పతనాన్ని మొత్తం చెప్పేస్తుంది. సాలార్ జంగ్ నిజాం రాజ్యంలో ఒక పునరుజ్జీవనాన్ని తీసుకువచ్చారు. పునరుజ్జీవనం అనే పదం మామూల్ది కాదు. అది ఆయన చేసిన మార్పుల తీవ్రతను, గొప్పతనాన్ని తెలియజేస్తుంది. చరిత్రలో ఆయన స్థానాన్ని అర్థం చేసుకోవాలంటే చరిత్రకారులు ఆయన్ని ఎవరితో పోలుస్తారో చూడాలి. మహమ్మద్ గవాన్ బామనీ రాజ్యంలో ఒక దిగ్గజం, రాజనీతిజ్ఞతకు ఆయనే ఒక బెంచ్ మార్క్. అలాంటి గొప్ప వ్యక్తితో సాలార్ జంగ్ వన్ని పోల్చారంటేనే ఆయన స్థాయి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తంగా చూస్తే సాలార్‌జంగ్ I అంటే ఎవరు? ఆయనొక గొప్ప మేధావి, ఒక సమర్థుడైన నిర్వాహకుడు, భవిష్యత్తును చూడగలిగే సంస్కర్త, అన్నింటికీ మించి ఒక అద్భుతమైన రాజనీతిజ్ఞుడు. ఈ లక్షణాలే ఆయన వారసత్వాన్ని ఈ రోజుకి నిలిపాయి. ఈ చారిత్రక కథనం మొత్తం విన్నాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. విపరీతమైన గందరగోళం, అరాజకమున్న చోట ఒక క్రమాన్ని, ఒక వ్యవస్థను నిర్మించాలంటే ఒక నాయకుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలి? దీని గురించి ఆలోచించండి.